Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm revanth Reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పింఛన్ల కోసం అంటే ఇప్పుడు ఆసరా పింఛన్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక మేము కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చేయూత పింఛన్ల కింద వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని మన cm revanth Reddy గారు గతంలో అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ పింఛన్లు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక జూన్ నెల నుంచి కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఆలోపు మీరందరూ కూడా ఎవరైతే మనకు ఈ చేయూత పింఛన్ల కింద కొత్తగా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క అకౌంట్కు ఇది ఇది లింక్ అనేది చేసుకోవాలి. ఇది లింక్ చేసుకుంటేనే మీకు ఈ చేయూత పింఛన్లు అయితే కొత్తగా పెంచినటువంటి చేయూత పింఛన్లు అయితే నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతాలో కానీ జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లు పొందుతున్న వారైతే మనకు ఎటువంటిది చేయాల్సిన అవసరం అయితే లేదు, వారికి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రానికి వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తారు. కాబట్టి తప్పకుండా వీరందరూ కూడా వెంటనే ఇలా చేయాలి. ఇలా చేస్తేనే ఈ ఒకటి లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వీడియోను చివరి వరకు చూసి విషయం అనేది తెలుసుకోండి. వెంటనే ఈ విధంగా చేసి పెట్టుకోండి. మరొక పదహైదు రోజుల్లో మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. పది రోజులే, పదిహేను రోజులు కూడా కాదు, మనకు పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి వీడియోను చివరి వరకు చూడండి, మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ను వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, నేను ప్రతి వీడియోలోనూ కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీ బా మీరు మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేయొచ్చు. మీ వాళ్ళకు కూడా చెప్పి మాలాంటి వికలాంగులకైతే సహాయం చేయండి. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా నా ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే, వివరాలు తెలుస్తున్నాయి అనుకుంటే తప్పకుండా మీరు క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాము. కాబట్టి తప్పకుండా మర్చిపోవద్దండి. మీరు ఎంతో ఖర్చు చేస్తూ ఉంటారు, ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు. అందులో ఒకరిగా మమ్మల్ని కూడా అనుకుని తప్పకుండా మాకు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ ఉంది, స్కాన్ చేసి సహాయం చేయండి.
మనకు ఇప్పుడైతే చాలా ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి. అలాంటి ఫ్రాడ్స్ ఏం కాదండి ఇది. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి మీకు మీ ఎదురుగా నిలబడి మీ యొక్క ఎదురుగా కనపడి నేను అడుగుతున్నాను కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేయండి. ఇదివరకే చాలామంది హెల్ప్ అయితే చేయడం జరిగింది. వారితో పాటు మీరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్ల కోసం అయితే కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గతంలో చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆసరా పింఛన్లు అయితే పంపిణీ చేసేది. ఇప్పుడు మన cm revanth Reddy గారు డిసెంబర్ ఏడు అధికారంలోకి వచ్చినా కూడా మనకు డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ ఐదు నెలల పాటు కూడా పెన్షన్లు అనేటివి పాత పింఛన్లు ఇచ్చారు. అంటే ఆసరా పింఛన్లు రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక పూర్తిగా అంటే ఇప్పటి వరకు ఎన్నికలు హడావిడి ఎన్నికలు జరిగాయి. మళ్ళా కూడా మన తెలంగాణలో ఎంపీ ఎన్నికలు అయితే జరిగాయి, పార్లమెంట్ ఎన్నికలు. ఈ విధంగా జరగడంతో మనకేంటంటే డిలే అయిపోయినాయి అన్ని పథకాలు కూడా. ఏవైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలు కూడా మనకు ఇబ్బందిగా మారిపోయింది, డిలే అయిపోవడం జరిగింది. ఈ డిలే అయిపోవడంతో మనకు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి, ఎన్నికల ప్రక్రియ ఉండింది కాబట్టి మనకు ఏమీ కూడా చేయలేకపోయింది ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. ఎన్నికల ఫలితాలు అయితే వస్తాయి కాబట్టి మనకు జూన్ నాలుగు సాయంత్రం వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. తర్వాత ఎన్నికల కోడ్ అనేది ఎత్తివేయడం జరుగుతుంది. మీకు జూన్ ఐదో తారీఖు నుంచి కూడా మనకు ఈ కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా చేయూత పింఛన్లు అయితే దరఖా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక గతంలో ఇస్తున్నటువంటి పింఛన్లే కాకుండా మనకు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా మనకి చేయూత పింఛన్లు అయితే జమ అవుతాయన్నమాట. ఇక ఈ చేయూత పింఛన్లు మీకు జమ కావాలంటే ఖచ్చితంగా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఈ ఒకటి లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రానికి అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే తిరిగి ప్రభుత్వానికి అయితే వెళ్ళిపోతాయి. అలాగే వీరికి పెన్షన్ అయితే ఇవ్వరనమాట. ఎందుకు పెన్షన్ ఇవ్వరనే వివరాలు కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నా ప్రతి ఒక్కరు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి. అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు సహాయం మీకు తోచినంత సహాయం అయితే చేయండి. ఇక మన ఇప్పటికే మనకు కొన్ని లక్షల మంది చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇక ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. వచ్చే నెల నుంచి ఖచ్చితంగా చేయూత పింఛన్లు అయితే జమ చేయాలని, వృద్ధులందరికీ కూడా నాలుగు వేల రూపాయలు, వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయలు జమ చేయాలని చెప్పడం జరిగింది. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఈ కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకుని మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ తప్పకుండా ఆ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మీరు నేరుగా ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా పుస్తకం లేదా పోస్టాఫీస్ ఖాతా పుస్తకం తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి మా అకౌంట్కి ఆధార్ లింక్ చేయండి అంటే వారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి నెల కూడా ఈ పింఛన్ డబ్బులు అనేటివి అకౌంట్లోకి వేస్తుంది ప్రభుత్వం. ఇక అకౌంట్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకు అకౌంట్లో డబ్బులు పడుతుంది. తర్వాత తిరిగి మళ్ళీ మనం బ్యాంకుకి వెళ్ళి లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మనం ఈ డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు. కాబట్టి అకౌంటే సక్రమంగా లేనప్పుడు, అకౌంట్ నెంబర్ తప్పుగా ఉంటే ఈ డబ్బులు పెన్షన్ డబ్బులు అయితే పడదనమాట, తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. మళ్ళీ కూడా మీరు ఆఫీసుల చుట్టూ తిరిగి ఎక్కడ ప్రాబ్లం వచ్చిందని తెలుసుకుని మళ్ళీ కూడా అన్ని వివరాలు కరెక్ట్ చేసుకోవాలి. అప్పటి వరకు వచ్చే పెన్షన్ అయితే ఆగిపోతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోండి. అంతేకాకుండా మన ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా పెన్షన్లు వస్తాయి. ఇక వీరందరూ కూడా ఈ విధంగా ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్న వారైతే మనకు వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. వారికి ఆల్రెడీ డబ్బులు పడుతున్నాయి కాబట్టి పింఛన్ డబ్బులు అకౌంట్లోకి వారికైతే ఎటువంటి సమస్య లేదు. వారికి నేరుగా మళ్ళీ కూడా బ్యాంక్ అకౌంట్లోకి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి వారికైతే పాత వారికైతే సమస్య లేదు. ఇక కొత్త వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇది యాదించుకొని యాది మరవకుండా మీరందరూ కూడా ఒకసారి లింక్ అనేది చేసుకోండి. మరొకసారి ఒకవేళ లింక్ చేసుకున్నట్టే పర్వాలేదు, లింక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మరొకసారి లింక్ అనేది చేసుకోండి. ఇక అంతేకాకుండా ఎవరికి పెన్షన్ ఇవ్వరనేది చూస్తే మీ యొక్క పెన్షన్ అకౌంట్లోకి పడే డబ్బులంతా కూడా మీరు పెన్షన్ అనేది ప్రతి నెల కూడా డ్రా చేసుకోకుండా అలాగే పెట్టుకుంటే మీకు పెన్షన్ అనేది ఇవ్వరండి. ఈ పెన్షన్ అనేది మళ్ళీ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది ప్రభుత్వానికి, బ్యాంకులో జమ కాకుండా. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. మీకు ఏదైతే ప్రతి నెల కూడా పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లో పడుతుందో అదే అకౌంట్లో మీ పెన్షన్ డబ్బులు ఉంచొద్దండి. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, మరొకసారి ఈ వీడియోలో మీకు గుర్తు చేస్తున్నాను. చాలా మంది ఏంటంటే రెండు నెలల పెన్షన్ మూడు నెలల పెన్షన్ అయినాక ఒకసారిగా తీసుకుందాంలే అనుకుంటారు. కానీ ఇక్కడ ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఆ విధంగా ఉంచేయడం వల్ల వీరికి అవసరం లేదనేమో ప్రభుత్వం అయితే బ్యాంకు వారు అయితే అకౌంట్ అనేది ఫ్రీజ్ చేస్తున్నారు. తర్వాత తిరిగి ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా అది నేరుగా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది. తిరిగి అకౌంట్లో పడకుండా పెన్షన్ అకౌంట్లో నేరుగా ప్రభుత్వానికి వెళ్ళిపోవడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా వీరి యొక్క లబ్ధిదారులకైతే మనకు తెలియపరిచి వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఈ విధంగా ఇబ్బందులు వస్తాయి, పెన్షన్ అయితే రద్దు అయిపోతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఇవన్నీ కూడా సరిచేసి పెట్టుకోండి. మీకు అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చింది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మనందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.